రాష్ట్రంలో రెండు శాసన మండలి స్థానాలు BJP గెలుచుకోవడంతో ఇక తెలంగాణ మాదే అన్నట్టుగా BJP జబ్బలు జరుస్తోంది. సహజంగానే రెండు స్థానాలు గెలిచినప్పుడు వాటిని తమ గొప్పతనం వల్లనే గెలిచామని చెప్పుకోవడానికి, ఇక భవిష్యత్తు తమదేనని చెప్పుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ఈ ఎన్నికల్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? మొదటిది, శాసన మండలి ఎన్నికలను రాజకీయం చేయడం సరైందా? శాసన మండలి ఎన్నికలు రాజకీయ ఎన్నికల? అసలు రాజ్యాంగ నిర్ణేతలు ఏం ఆశించారు? దీన్ని పెద్దల సభ అన్నారు. పెద్దల సభ పార్లమెంటులో రాజ్యసభ కానీ, రాష్ట్రంలో శాసన మండలి కానీ వీటికి పెద్దల సభలు అని పేరు. పెద్దల సభ అనడంలోనే ఒక ఉద్దేశం ఉంది. శాసనసభలో రాజకీయ పార్టీలు రకరకాల వాదోపవాదాలు చేసుకుంటారు, రకరకాల విధానాలని ప్రతిపాదిస్తారు, చర్చోపచర్చలు చేస్తారు. కానీ సమాజంలో మేధావులుగా, పెద్ద మనుషులుగా ఉన్నవాళ్ళు వాటిని నిష్పాక్షికంగా పరిశీలించి తప్పులను సరిదిద్దడానికి అవసరమైన సూచనలు చేయగలిగేటువంటి అర్హత కలవారు. వాళ్ళు పాల్గొనేటువంటి సభగా పెద్దల సభను ఆశించారు రాజ్యాంగ నిర్మాతలు. అందుకే దాన్ని పెద్దల సభ అన్నారు. అందుకే అది రాజకీయ పార్టీల గుర్తులతో జరిగేటువంటి ఎన్నిక కాదు. ప్రధానంగా మేధావులకు, ప్రజలు గౌరవించి ప్రజలు తమ ప్రతినిధులుగా భావించేటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వేదిక. అంతే తప్ప సమాజంలో ఉన్న వివిధ తరగతుల ప్రాతినిధ్యం వహించే వాళ్ళ వేదిక కాదు. ఉపాధ్యాయ నియోజకవర్గం తీసుకున్నా, పట్టభద్రుల నియోజకవర్గం తీసుకున్నా, ఇది చదువరులు, సమాజాన్ని లోతుగా అధ్యయనం చేయగలిగిన వాళ్ళు, మేధావులు అనేటువంటి ఒక భావనతో రూపొందించిన నియోజకవర్గాలు. అట్లనే స్థానిక సంస్థల ప్రతినిధులు ఎన్నుకునేటువంటి ప్రతినిధి కానీ, శాసనసభ్యులు ఎన్నుకునే ప్రతినిధి కానీ, అంటే ప్రజా ప్రతినిధులకు ప్రతినిధి, అంటే సమాజం పట్ల మరింత లోతైన అవగాహన కలిగి ఉంటారు అనేది రాజ్యాంగ నిర్ణేతల భావన అని అర్థం చేసుకోవచ్చు. అందుకని ఇది సమాజంలో వివిధ వర్గాలు, వివిధ తరగతుల ప్రతినిధులే అయితే వ్యవసాయ కార్మికులకు ఒక ప్రతినిధి, కార్మికులకు ఒక ప్రతినిధి, ఉపాధ్యాయులకు ఒక ప్రతినిధి, యువతకు ఒక ప్రతినిధి, విద్యార్థులకు ఒక ప్రతినిధి, మహిళలకు ఒక ప్రతినిధి ఉండొచ్చు. కానీ అట్లా లేదు. అందుకని ముందు దీని ప్రాధాన్యతను ఆ రూపంలో అర్థం చేసుకుంటే, అలాంటి ఎన్నికలో రాజకీయ పార్టీగా పోటీ చేసి రాజకీయం చేసే ప్రయత్నం అది BJP చేసినా, కాంగ్రెస్ చేసినా, మరొకళ్ళు చేసినా సమంజసం కాదు. అంటే ఆ స్థానంలో ఏమి జరగాలో అది జరగనివ్వాలి. మేధావులకు ఒక అవకాశం ఇవ్వాలన్నది రాజ్యాంగ నిర్ణేతల ఆలోచన అయినప్పుడు అందుకు అవకాశం ఇవ్వాలి. దాన్ని కూడా రాజకీయాలు పులిమి రాజకీయం చేయకూడదు. సరే, ఇప్పుడు ఆ రాజకీయం చేసే పని గతంలో ఎప్పుడూ లేనంతగా జరుగుతోంది. శాసన మండలి ఎన్నికలు చరిత్ర అంతా చూస్తే ఇంతగా శాసనమండలి ఎన్నికలు రాజకీయం కావడం గతంలో ఎప్పుడు మనం చూడం. ఇదొక అంశం, అంటే తప్పటడుగులు పడుతున్నటువంటి తీరు. ఇక రెండో అంశం ఏమిటి? బీజేపీ ఒక పట్టభద్రుల స్థానాన్ని, ఒక ఉపాధ్యాయ నియోజకవర్గాన్ని గెలుచుకుంది. ఎట్లా గెలుచుకోగలిగింది? ఇక్కడ ఆ ప్రాంతాలు ఇప్పటికే బీజేపీకి పట్టు కలిగి ఉన్నాయి. బీజేపీ గెలిచిన పార్లమెంటు స్థానాలు, శాసనసభ స్థానాలు ఆ ప్రాంతాల్లోనే ఉన్నాయి. అందుకని ఇప్పటికే బీజేపీకి కొంత పట్టు ఉన్నటువంటి ప్రాంతంలో జరిగిన ఎన్నికలు, ఇది ఒక అంశం. ఆ మాత్రం పట్టు బీజేపీకి ఎందుకు వచ్చింది అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఇప్పుడు శాసనమండలి ఎన్నికల్లో ఇంకా ఎందుకు అది ప్రదర్శితమైంది, ఇది కూడా గమనించాల్సిన విషయం. ఇందులో మొదటిది, లౌకిక విధానాలకు కట్టుబడి ఉండే పార్టీలుగా కాంగ్రెస్, BRS చెప్పుకోండి. బీజేపీ మతాన్ని ఓట్ల కోసం వాడుకుంటుంది, కానీ ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరించడంలో ఈ మూడు పార్టీలకు తేడా లేదు. అందువల్ల ప్రజల్లో అసంతృప్తి వచ్చినప్పుడు ఆ అసంతృప్తిని మతం పేరుతో పక్కదారులు పట్టించి ఓట్ల దండుకోనేటువంటి ఎత్తుగడ బీజేపీ వేస్తుంది. మతానికి రాజకీయాలకు కలగాపులగం చేస్తుంది. అందుకే దాన్ని మతోన్మాదం అన్నాం. అట్లా కాకుండా లౌకిక విలువలకు కట్టుబడి ఉంటామని చెప్పుకునే పార్టీలు కాంగ్రెస్ కానీ BRS కానీ. కానీ ఈ ఎన్నికల్లో మరి ఆ లౌకిక విలువల కోసం నిలబడవలసిన BRS పోటీ చేసి బీజేపీ మతాన్ని రాజకీయాలకు వాడుకునే విధానాన్ని ఎండగట్టాల్సిన బాధ్యత BRS కు ఉంటుంది. తొమ్మిదిన్నరేండ్ల అధికారంలో ఉన్న BRS ఇప్పుడు పోటీ చేస్తే ఓట్లు రావని భయపడాల్సినంత పరిస్థితి వచ్చిందా? అది ఎవరు నమ్మరు. ఏడాది కాలేదు తన అధికారం కోల్పోయి, అధికారం కోల్పోయింది కూడా కేవలం ఒకటి పాయింట్ ఏడు శాతం ఓట్లతో మాత్రమే. అందుకని BRS కు తగినంత బలం ఉన్నది. అయినప్పటికీ కూడా బీజేపీ మతాన్ని రాజకీయాలతో కలగాపులగం చేసే తప్పుడు పద్ధతులను ఎండగట్టేందుకు తాను రంగంలోకి దిగి కృషి చేయాల్సిన బాధ్యతను మరచింది BRS. జబ్బలు జారేసింది. సహజంగానే బీజేపీ ఒత్తిడి చేసిందని BRS ఏదో ఒక రూపంలో ప్రత్యక్షంగా బీజేపీకి మద్దతునివ్వడమా లేదా పోటీ చేయకుండా పరోక్షంగా బీజేపీకి సహకరించడమా చేయకపోతే మళ్ళా బిడ్డను లోపలేస్తారనే భయము, ఇలాంటి కారణాల వల్లనే BRS పోటీ చేయలేదు అనే అనుమానం ప్రజలకు వచ్చింది. దానికి సమాధానం చెప్పగలిగే స్థితిలో ఇప్పుడు BRS లేదు. కాదు, మేము చాలా బలహీనంగా ఉన్నాం, అక్కడ మాకెప్పుడు బలం లేదని చెప్పుకునే అవకాశం లేదు. BRS చాలా బలమైన పార్టీ కాబట్టి ఇప్పుడు సమాధానం చెప్పుకోగలిగే స్థితిలో BRS లేదు. ఇక ఉన్నది కాంగ్రెస్. కాంగ్రెస్ తను పోటీ తాను చేసింది, కానీ ఎక్కడ కూడా బీజేపీని లౌకిక విలువల విషయంలో మతాన్ని రాజకీయంతో కలగాపులగం చేసే విషయంలో ఎండగట్టేటువంటి విషయం ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయలేదు. ఒకవైపు రాజకీయ పార్టీలుగా పోటీ చేస్తున్నారు, కానీ రాజకీయంగా బీజేపీ చేస్తున్నటువంటి తప్పుడు పద్ధతులను ఎండగట్టడంలో శక్తివంచన లేకుండా ప్రయత్నం చేయాల్సినటువంటి కాంగ్రెసు అధికార పార్టీగా ఉండి కూడా, లౌకిక పార్టీగా చెప్పుకుంటూ కూడా ఆ వైపు చేయవలసిన కృషి చేయలేదు. ఇది కూడా స్పష్టంగా మనకు కనపడతా ఉంది. సహజంగానే గ్రౌండ్ బీజేపీకి వదిలేసినట్టయింది. బీజేపీకి ఎందుకు వదిలేసినట్టయింది? అదేదో హిందువుల కోసం నిలబడుతున్న పార్టీలాగా బీజేపీ చెప్పుకుంటోంది. నిజానికి హిందువుల కోసం పనిచేస్తోందని చెప్పుకునే అర్హత కూడా బీజేపీకి లేదు. ఎందుకంటే కేంద్రంలో ఉన్నది, అధికారంలో ఉన్నది బీజేపీనే, మోడీ ప్రభుత్వమే. మరి మోడీ ప్రభుత్వంలోనే నిరుద్యోగం విపరీతంగా పెరిగింది. అత్యధిక నిరుద్యోగులు హిందువులే. మోడీ పాలనలోనే ధరలు ఆకాశాన్నింటినాయి. అత్యధికంగా ఈ ధరల భారం మోస్తున్నది హిందువులే. మహిళల మీద, అణగారిన తరగతుల మీద దాడులు బాగా పెరిగినాయి. సహజంగానే మెజారిటీ హిందువులు కాబట్టి ఈ బాధితులు కూడా ఎక్కువ మంది హిందువులే. మరి వీటికి ఏం సమాధానం చెప్తారు? బడ్జెట్కు ముందు రోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన ఎకనామిక్ సర్వే కూడా చెప్పింది, ఈ దేశంలో నిజవేతనాలు పడిపోయినాయి, కార్మికుల నిజవేతనాలు పడిపోయినాయి, స్వయం ఉపాధి పొందుతున్న వాళ్ళ నిజవేతనాలు కూడా పడిపోయినాయి అని చెప్పేసి. మరి ఇందుకు బాధ్యత వహించాల్సింది బీజేపీ ప్రభుత్వమే, మోడీ ప్రభుత్వమే. కాబట్టి హిందువుల కోసమని చెప్పుకునే అర్హత కూడా లేదు వాళ్ళు. ఎందుకంటే ఈ బాధితులంతా మెజారిటీ హిందువులు. కేవలం అంబానీల కోసం, అదానీల కోసం పనిచేస్తున్న బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఆచరణలో ఓట్లను మతంతో కలగాపులగం చేసి దుర్వినియోగం చేసే ప్రయత్నం చేస్తోంది. మరి దీన్ని ఎండగట్టాల్సిన బాధ్యత లౌకిక పార్టీలుగా చెప్పుకునే వాళ్ళ మీద ఉంటుంది. కానీ కాంగ్రెస్ అవకాశవాదం ఇక్కడ మనకు స్పష్టంగా కనపడుతోంది. BRS అవకాశవాదం స్పష్టంగా కనపడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో మరి ప్రజా సమస్యలు పరిష్కరించడంలో అటు బీజేపీ విఫలమయ్యే, కాంగ్రెస్ విఫలమయ్యే, BRS విఫలమయ్యే. మరి ఇప్పుడు ప్రత్యామ్నాయం ఎవరు చూపించాలి? తెలంగాణలో తొమ్మిదిన్నరేండ్లు పరిపాలించిన BRS తెలంగాణ ప్రజల ఆశలు అడియాసలేని. అనేక ఆశలు చూపించి ఏడాది కింద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ స్పష్టమైనటువంటి మౌలిక సమస్యల పరిష్కారం కోసం బాటలు వేస్తున్న దాఖలాలేమి కనిపించట్లేవు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా అసంతృప్తి పెరుగుతున్నటువంటి ఈ సమయంలో ఒక నిర్దిష్టమైన ప్రత్యామ్నాయం చూపించగలిగిన ఒక రాజకీయ శక్తి, తెలంగాణలో ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి వామపక్షం, ఎర్రజెండా పార్టీలు బలహీనపడటం అనేది ఈరోజు బీజేపీకి ఒక సువర్ణ అవకాశమైంది. ఎప్పుడైతే వామపక్షం బలహీనపడిందో, మారిన పరిస్థితులకు అనుగుణంగా స్పష్టమైనటువంటి ప్రత్యామ్నాయ రాజకీయాలు, ప్రత్యామ్నాయ విధానాలను ప్రజల ముందుంచడంలో ఎప్పుడైతే వామపక్షం వెనకబడిందో, రాజకీయంగా ఒక శూన్యం ఏర్పడింది. ప్రజల్లో అసంతృప్తి పెరుగుతోంది. సమస్యల పరిష్కారానికి ప్రత్యామ్నాయం కనిపించట్లేదు. ఇలాంటి సమయంలో ఆ అసంతృప్తిని మతం వైపు మలిచి మతానికి, దేవుడికి ఓట్లకు ముడిపెట్టి ప్రజల దృష్టి మళ్లించి మెజారిటీ హిందువులను ఓటు బ్యాంకుగా తయారు చేసుకునే ఒక స్వార్థపూరితమైనటువంటి పని BJP చేస్తున్నది. తాత్కాలికంగా ప్రజలను మతం వైపు మరల్చి ఓట్లు దండుకొని ప్రజలను మోసం చేస్తుంది. ఏ హిందువుల కోసమైతే నేను పనిచేస్తున్నానని చెప్తున్నదో ఆ హిందువులనే మోసం చేస్తున్నది. చూస్తున్నాం కదా, ఇట్లా శాసనమండలి ఎన్నికలు అయినాయో లేదో ఆదిలాబాదులో సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కేంద్ర ప్రభుత్వ సంస్థను తుక్కు కింద అమ్మేందుకు ఆల్రెడీ నిర్ణయం చేసింది, టెండర్లను ఆహ్వానించింది. మరి అక్కడ శాసనసభ ఎన్నికలకు ముందు, పార్లమెంట్ ఎన్నికలకు ముందు BJP ఆ కంపెనీని పునరుద్ధరిస్తానని వాగ్దానం చేసింది. కానీ ఎన్నికలు అయిపోయినాయి, వాళ్ళు గెలిచారు. ఇక్కడ శాసనమండలి ఎన్నికలు అయిపోయినాయి. రేపే ఏడవ తేదీనే టెండర్లు కూడా పిలిచారు, తుక్కు కింద అమ్మేయాడని చెప్పేసి. అంటే ఎంత బహిరంగంగా తెలంగాణ ప్రజలను మోసం చేయగలుగుతున్నారు. అందుకని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో BJP, కాంగ్రెస్, BRS లాంటి పార్టీలు ప్రజల సమస్యలు పరిష్కరించజాలరు. అది తేలిపోయింది. సరైన పరిష్కారం చూపించగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వామపక్షాలు బలం పుంజుకోవాల్సిన అవసరం ఉంది, ప్రజల ముందుకు రావాల్సిన అవసరం ఉంది, ఒక ప్రత్యామ్నాయ విధానాలతో ప్రజల ముందుకు రావాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే బీజేపీని నిలవరించగలుగుతారు. అప్పుడు మాత్రమే తెలంగాణకు BJP ప్రమాదం తప్పుతుంది. అందుకని తెలంగాణ ప్రజలు ఇప్పుడు ఆలోచించాలి. వామపక్షాన్ని మరొకసారి ఆదరించడం అవసరం. ఎర్రజెండా పార్టీల మీద బాధ్యత పెట్టడం అవసరం. ఎర్రజెండా పార్టీలు ఈ బాధ్యతను అర్థం చేసుకొని ప్రజల ముందుకు రావాల్సినటువంటి అవసరం కూడా ఇప్పుడు పెరిగింది.